నేను ఒక పర్సన్ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఏ పదవి లేకున్నా ఇటు స్టూడెంట్కి ఇటు ప్రజలకి నలుగురిని హెల్ప్ చేస్తూ ముందుకెళ్తున్నా another young and dynamic Sathish Pallkonda. ఏ సిచ్యువేషన్లో మీరు ఎన్ఎస్యుఐలో చేరడం జరిగిందన్న?
పరిస్థితులు ఎవరు అనుభవించద్దు, ఎవరు ఇబ్బంది పడద్దు. నాలాంటి పేద కుటుంబం వచ్చిన విద్యార్థులు ఉంటారు, వాళ్ళ కోసం హెల్ప్ఫుల్గా ఉండడానికే నేను కాంగ్రెస్ పార్టీలో ఒక విద్యార్థి విభాగానికి జిల్లా అధ్యక్షుడిని.
నేను లాస్ట్ ఇంటర్వ్యూలో తెలుసుకున్నాను, మీరు ఎన్ఎస్యుఐలో చేరినప్పుడు ఏదో seven thousand votes three hundred ఏదో అన్నారట.
వాని తొక్కాలి, వీని తొక్కాలి, వీని ఎదగనియద్దా అంటే ఎవడు తొక్కినా ఎవడు తొ ఎవడు వాడొచ్చి తొక్కితే నేనేం పడను, నేనేం కిందికి పోను తొక్కనికి. వాడో వీడో తొక్కనికైతే మన లైఫ్ దేవుడిచ్చిన లైఫ్ ఇది, ఇక్కడ రాసి పెట్టుకొని వచ్చినాం మనం. వాడో వీడో చెరిపెత్తే పోదు కదా.
ఫస్ట్ టైం ఓడిపోయారు కదా, మళ్ళీ సెకండ్ టైం కూడా నామినేషన్ వేశారు. దాని మీద
ఫస్ట్ టైం నన్ను ఓడగొట్టిల్లు, మా పార్టీ వాళ్ళే నన్ను ఓడగొట్టిల్లు.
మీరు నమ్ముకున్న వాళ్ళే
తర్వాత నేను నమ్ముకున్న వాళ్ళే నన్ను ఓడగొట్టిల్లు. అంటే పార్టీల పరంగా
ఎందుకు ఈ ఫీల్డ్లో రావాలనిపించింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రాజకీయాల్లో ఎందుకు రావాలనిపిస్తుంది?
ఒక పేద కుటుంబం చెందిన వ్యక్తి రాజకీయాలు చేయొద్దా అంటే ఉన్నోడే రాజకీయాలు చేయాలా?
వచ్చింది
ఫస్ట్ ఈ రాజకీయాలు చేయాలంటే గుండె ధైర్యం ఉండాలి.
ధైర్యం ఏంటన్నా?
నా ధైర్యం, నా బలం, నా ఫ్రెండ్స్, మా అమ్మ నాన్న.
ఎదుగుతున్నారంటే ఎదగనీయకుండా, ఓకే అంటే వెనకాల రానియకుండా చూస్తున్నారు నాకు. దాని మీద మీరు మీరు ఎట్లా అనుభవించారన్న?
నన్ను కూడా మస్తు మంది తొక్కుదామని ట్రై చేసిళ్ళు, కానీ తొక్కనికి వాడు మనల్ని తొక్కితే పడనీకి నేను అంత ఈజీ ఉండా. కానీ నాది ఎట్లుంటా అంటే నా సిద్ధాంతం, వాడు నన్ను ఒక మాట అంటే ఆ మాటను నేను దెబ్బతో సమాధానం చెప్తా కదా. ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప, నేను ఆ చెంప ఈ చెంప కొడితే పది చెంపలు వాళ్ళకి కొడతా. నేను నేను అవుట్రేట్గా కొట్లాడుతా, ఇవ్వనికి రాజీ పడా.
డాడీకి రీసెంట్గా ఏదో అయిందని తెలిసాను, ఏమైందన్న అసలు?
అంటే మా నాన్న చనిపోయిండు, చనిపోయి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. బేసిక్ మా నాన్న ఉంటే మంచిగా ఉండు అనిపిస్తుంది.
ఎందుకన్నా పది మందికి హెల్ప్ చేయాలి ఎందుకు అనిపిస్తుంది?
మనం చనిపోతే మన పాడెమోయనికి ఉరికి రావాలి, అరే పలానోడు చనిపోయినరా అని ఉరికి వచ్చేటట్టు వేసుకోవడం అని నాకు అనిపిస్తుంది. అట్లా
నాయని రాజారెడ్డి సార్ గురించి చెప్పాలంటే మీరు చాలా స్ట్రగుల్ పడ్డారు. అన్నను గెలిపేనికి నువ్వు నీ నమ్ముకున్న ఇలా అందరూ నమ్ముకొని అన్నను గెలిపేనికి చేశారు, చేసి చూపెట్టారు. సో ఏ విధంగా చూడబోతున్నాను అన్నది?
ఆయన ఒక్కని గురించి ఆలోచించేటోడు కాదు. ఇప్పుడు నేను ఒక పేద కుటుంబం, నేను ఒక తక్కువ కులానికి చెందిన వ్యక్తిని కూడా నన్ను రాజకీయ పరంగా నన్ను ఎదిగని ఎదిగాల వీడు వీడు నన్ను నమ్ముకొని ఉన్నాడు అని ఈరోజు నన్ను ఈ స్థితిలో ఉండడానికి కారణం కూడా రాజేందర్ అన్నయ్య.
సో ఇప్పుడు మీ అధ్యక్షుడు ఎన్ఎస్ఐ బల్మూరి వెంకటన్న గురించి మీ ఇన్స్పైర్ కానీ, అంటే మీ ఎన్ఎస్ఐ ప్రెసిడెంట్ ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయ్యి ఎమ్మెల్సీకి పొజిషన్ వచ్చారు, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
కాంగ్రెస్ పార్టీలో యూత్ని ఎంకరేజ్ చేస్తారు ఫస్ట్. అంటే అంత కష్టపడ్డాడు వెంకటన్నకు అంత ఈజీ అంటే ఏదో ఎమ్మెల్సీ ఇచ్చిళ్ళు అనే అది చాలా తక్కువ ఆయనకి. అంటే అన్ని కేసులు ఆయన ఒక నూట ఇరవై కేసులు ఆయన మీద. ఆయన ఎప్పుడు విద్యార్థుల కోసం కొట్లాడిన ఏకైక నాయకుడు అంటే రాష్ట్రంలో బల్మూరి వెంకటన్ననే.
నేను నమ్ముకున్న వాళ్ళు టీం వాళ్ళు ఉన్నారు కదా, నేను నమ్ముకున్న వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకున్నాను?
వాళ్ళు లేనిదైతే నేను లేను కదా. ఫస్ట్ వాళ్ళు, తర్వాత నాకు ఎవరైనా. ఫస్ట్ నా టీం, నా టీం కాదు, నా ఫ్యామిలీ అది. నీకు రాజకీయాలు అవసరం అన్నోళ్ళే అవసరం కోసం ఇప్పుడు నా కోసం తిరుగుతారు. ఇప్పుడున్న రాజకీయాలు కొందరు కక్షపూరిత రాజకీయాలు ఇస్తారు, కానీ నేను అట్లా ఇష్టం కాదు. విలువలతోని కూడిన రాజకీయాలు ఇచ్చుడే మాకు మా అన్న నేర్పించిండు. ఈరోజు నన్ను ఇంటర్వ్యూ తీసుకుంటాను అంటే నేను నా వెనుక అంత కష్టం ఉన్నది. బీజేపీకి సౌండ్ ఉంటుంది కానీ గ్రౌండ్ ఉంటుంది, కానీ కాంగ్రెస్ పార్టీకి గ్రౌండ్ ఉంటుంది. నాలాంటి గ్రౌండ్ అందరు ఇప్పుడు పార్టీ మారుతారు. పార్టీ వాళ్ళు ఎవరో వచ్చినందుకు వీళ్ళు నాకేం నష్టం జరగదు. అందరినీ పార్టీ గుర్తిస్తుంది, ఎవరి కష్టాన్ని బట్టి వాళ్ళు గుర్తిస్తుంది. వాడెవడో కొత్తోడు వచ్చినా నాకెందుకు కొత్తోడు, నా పని ఏమన్నా తగ్గుతుందా? బ్రాండ్
ఇంకోటి విషయం అంటే ఇప్పుడు బీజేపీ పార్టీ ఉంది, వేరే బీఆర్ఎస్ ఉంది, మీరు కాంగ్రెస్లో ఎందుకు చేరాలనిపించింది?
హిందువులను అయితే ఆ మతం ఈ మతం అని రెచ్చగొట్టుడు తప్ప మరి ఏం చేసినామని ఇప్పుడు ఏం చేసినామని వాళ్ళు మాట్లాడతారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మన స్వాతంత్రం తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ, మన తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. బీజేపీతో ఏం యూజ్ ఉన్నది? ఒక మతంని అంటే దేవుణ్ణి పూజిస్తే బీజేపీ బీజేపీని ఓటేయాలనా? అంటే ఇప్పుడు రాముడు అని అంటారు, రాముడు మాకు దేవుడు కదా, మేము పూజించలేమా? తయారైపించుకునే అంత సత్తా కాంగ్రెస్ పార్టీ కల్పించింది అంతే.
ఎంపీ ఎలక్షన్ గెలిపిస్తా అనుకుంటున్నారా?
విధంగా నాయనను గెలిపించుకున్నామో మా వరంగల్ ఎంపీ అభ్యర్థిని గెలిపించుకుంటాం.
యూత్లో అంతా క్రేజ్ ఎందుకు వచ్చింది?
పేద కుటుంబానికి చెందిన రాజకీయాలు చేస్తానంటే అది అంత ఈజీ కాదు. నేను పైసలు పెడితేనే మంది వస్తారంటే నాకు పైసలు పెట్టకుండా మ్యాక్స్ ఒక రెండు వందల మందిని దింపుతాను నేను.
రియాజ్ గోపాల్పూర్ సతీని ఫ్యూచర్లో ఏ విధంగా చూడబోతున్నాం? నేను తమ్ముళ్ళైనా కార్యకర్తలైనా ఫ్యూచర్లో ఎట్లా చూడబోతున్నాం?
మంచి పొజిషన్లో అయితే ఉంటా. నాకు వస్తుందో అది ఎవడు ఆపలేడు. నాకు రాసి పెట్టే ఉన్నది అది వస్తుందని నేను రాసి పెట్టి ఉంటాను కాబట్టి ఇవాళ ఈడ ఈడ కూర్చున్నా అంతే.